Welcome to NML news channel. Tirupati Nehru municipal high school గ్రౌండ్లో జరిగిన శ్రీమతి పరస కస్తూరమ్మ 5వ సంస్కరణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి డాక్టర్ పరసారత్నం ఆధ్వర్యంలో Ruia hospital, SVIMS, Bird, Tata cancer hospital, Amara, Astra, నారాయణాది మొదలైన ప్రముఖ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు పేదలకు ఉచిత వైద్య శిబిరాలు, కళాకారులకు రాష్ట్ర స్థాయి కోలాట చెక్క భజన పోటీలను నిర్వహించారు.
కళాకారులు కూడా టీంకి తగినట్టే ఉన్నారు. అతను కూడా రావాలి. వచ్చిండారా? డప్పు కళ. వెరీ గుడ్, వెరీ గుడ్. నీ పేరునైనా మీరు సన్మానం చేసుకో.
సుందర్ కుమార్ డప్పు, ఆయన కూడా గౌరవాన్ని. డప్పు కళాకారుడు సుందర్ కుమార్. ఆపే ఆపే ఆపే. తర్వాత దట్టం దొడ్డి నారాయణప్ప గారు, దట్టం దొడ్డి నారాయణప్ప గారు, పుంగనూరు.